దేవాది దేవునికే ఘనత ప్రభావం కలుగునుగాక. యోహాను సువార్త 12వ అధ్యాయము 10వ వచనాన్ని కనుక గమనించినట్లయితే, అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి గనుక ప్రధాన యాజకులు లాజర్ను కూడా చంప ఆలోచన చేసిరి. ఎందుకంటే లాజరు చనిపోయాడు, 4 దినములైన తర్వాత యేసు ప్రభు ఆయన బ్రతికించాడు. బేతనియాలో లాజరు నివసించాడు. ప్రియులారా, కుళ్ళిపోయినటువంటి శవాన్ని తన వాక్కు ద్వారా ఆయన బ్రతికించాడు. బ్రతికించిన తర్వాత ఆ లాజరు యేసు ప్రభుతో ఉన్నాడు. ప్రియులారా, కాబట్టి యూదులు యేసు ప్రభువుని విశ్వసించరు. కాబట్టి ఆ యూదుల్లోని సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకుని యేసును చూడటంతో పాటు మృతుల్లో నుండి లేపిన లాజర్ని కూడా చూడవచ్చారు. ప్రియులారా, చూడవచ్చి అతన్ని బట్టి యూదులలో అనేకులు, అనగా యేసు ప్రభు చేసినటువంటి కార్యమును బట్టి, మరణాన్ని నుంచి ఆయన తిరిగి లేపినటువంటి లాజర్ను బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వసించిరి గనుక ప్రధాన యాజకులు లాజర్ను కూడా చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేశాడు. ప్రియులారా, ఆయన అనేకమైన అద్భుతాలు చేశాడు. ఆయనకు సాక్షులుగా నీవు నేను భూమి మీద ఉన్నాము. మనల్ని చూస్తున్నటువంటి మన ఆలోచనలు, మన ప్రవర్తనలో, మన జీవితంలో మార్పును చూస్తున్నటువంటి అనేకలైనటువంటి క్రీస్తును ఎరగని అన్య జనాంగము నీ నా ప్రవర్తన బట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. క్రీస్తు వైపు వారు తిప్పబడాలి. అటువంటి ప్రవర్తన జీవితము నీవు నేను జీవించాలని, ఆయన కార్యములకు సాక్షిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ విధంగా అయితే లాజర్ను బట్టి యూదుల్లో అనేకులు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారో, ఇదిగో నిన్ను బట్టి నన్ను బట్టి కూడా అనేకమైనటువంటి అన్యులు లేక క్రీస్తుని అంగీకరించిన వారు, క్రీస్తుని గురించి తెలియని వారు మన జీవితంలో జరుగుతున్నటువంటి కార్యములకు సాక్ష్యంగా మన ప్రవర్తనను బట్టి వారు క్రీస్తు వైపు చూస్తున్నట్లుగా మన ప్రవర్తన జీవితం ఉండాలి. మన మాట తీరు, మన నడక, మన ప్రవర్తన, మన పడక, మన ఆలోచనలు, మన తలంపులు అన్నీ కూడా మార్పు చెందిన వారముగా క్రీస్తుకు అనుకూలముగా మనం ఉన్నట్లయితే నిన్ను బట్టి నన్ను బట్టి కూడా అనేకులు క్రీస్తు వైపు త్రిప్పబడతారు అనే సత్యాన్ని గుర్తెరగాలి. ఆ విధంగా ఉండాలని దేవుడు నిన్ను నన్ను కూడా ప్రేమించి కోరుకుంటున్నాడనే సత్యాన్ని గమనించాలి. ఆయనకే స్తుతి కలుగును గాక. ఆమేన్.